Hey hello friends, welcome to my channel. So ఈరోజైతే మనం ఈ వీడియోలో మార్నింగ్ డిఎస్సి సెషన్కి సంబంధించి క్వశ్చన్ పేపర్ అనేది ఏ విధంగా వచ్చింది, ఈరోజు ఎస్ఏ ఫిజికల్ సైన్స్కి సంబంధించిన క్వశ్చన్ అయితే ఉంది. సో ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. సో దాని గురించి మనం కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. కొన్ని క్వశ్చన్స్ అయితే మనకైతే తెలిసినవి, సో వాటి గురించి అయితే మీకైతే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫర్దర్గా మరిన్ని క్వశ్చన్స్ అనేవి వచ్చిన తర్వాత మన ఛానల్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. ఫస్ట్గా వచ్చేసి ఆర్టీఈకి సంబంధించి ఆర్టీఈ యాక్ట్ అయితే ఉంది కదా, రెండు వేల ఐదుకు సంబంధించి ఒక బిట్ అయితే అడిగారు. అదేవిధంగా డిఎస్ డిఎన్ఏకి సంబంధించి ఆవిష్కరణ, డిఎన్ఏ ఆవిష్కరణ అనేది ఎప్పుడు జరిగింది? సో ఈ క్వశ్చన్ అనేది నిన్న కూడా వచ్చింది, నిన్ననే అనుకుంటా నిన్న వచ్చింది. సో డిఎన్ఏ ఆవిష్కరణకు సంబంధించి ఒక క్వశ్చన్. జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో మరీ అంత ఈజీగా అయితే అడగలేరు, కొంచెం మోడరేట్గా అయితే అడగడమే జరిగింది, మరీ డెప్త్గా కాదు. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మామూలుగా అంటే మరీ ఈజీ కాకుండా మధ్య తరగతిగా అడిగారు. ఇంకొకటి స్పర్మ్ సెల్స్ సంబంధించి ఒక బిట్ అయితే వచ్చింది. ఎస్సీ వర్గీకరణ, రీసెంట్ కరెంట్ అఫైర్స్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. సో ఇది కంప్లీట్గా ఏ క్వశ్చన్ అని చెప్పేసి మీకు కూడా చెప్తాను. సో ఇప్పుడైతే అప్డేట్ అయితే లేదు, సో దానికి సంబంధించి కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను గైస్, ఓకేనా. ఇంకా మనం చూసుకుంటే కనుక ఇంకా కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, వాటి గురించి కూడా మనం మాట్లాడదాం. క్రికెట్ రంజీ ట్రోఫీకి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. పటాల తయారీ ప్రక్షేపణం అనే పద్ధతి ఎక్కడ యూజ్ చేశారు అని చెప్పేసి, సో వాటి గురించి ఒక బిట్ అయితే రావడం అయితే జరిగింది. పీటర్బర్గ్ ఆఫ్ ఇండియా అని ఎవరిని అంటారని చెప్పేసి, సో ఈ క్వశ్చన్ కూడా అయితే రిపీటెడ్ క్వశ్చన్ లాగా అనిపిస్తుంది. సో ఇది కూడా రిపీటెడ్ క్వశ్చన్ అవునా కాదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి గైస్. ఇంకొకటి, ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం యొక్క స్థానం ఎంత, ఏ స్థానంలో భారతదేశం అనేది ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో స్థానం పొందింది అని చెప్పేసి, సో డెబ్బై ఒకటో స్థానం, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా మనం చూసుకుంటే కనుక ఇంకా కొన్ని బిట్స్ అయితే ఉన్నాయి, సో వాటి గురించి కూడా మీకైతే చెప్తానండి. ఇక్కడ చూడొచ్చు జీ ట్వంటీ ఏఎస్ఐఏఎన్ అండ్ అదేవిధంగా ఎస్డబ్ల్యూఏఆర్, సో వీటి గురించి కూడా క్వశ్చన్ అయితే రావడమే జరిగింది. సో ఈ బిట్స్ అనేవి ఏంటో కూడా మీరు తప్పకుండా ఒక దగ్గర రాసి పెట్టుకోండి. డైలీ డైలీ అప్డేట్స్ అయితే మనమైతే ఇస్తూ ఉన్నాం కదా, ఒక దగ్గర రాసుకోండి. మీ ఎగ్జామ్ అయితే ఎప్పుడు ఉంటుందో ఆ సమయంలో మీరైతే సో వీటి ఒకసారి చూసుకుంటే సరిపోతుంది, అంతగానం మరీ చేయాల్సిన అవసరం లేదు. కవులు రచయితల నుంచి రెండు క్వశ్చన్స్ అయితే వచ్చినాయంట, రెండు బిట్స్. సో అవేంటో కూడా మీకైతే నేనైతే చెప్తాను, కొంచెం సమయం అయితే ఇవ్వండి. ఈవినింగ్ వరకు అయితే తప్పకుండా క్వశ్చన్స్ అనేవి మీ ముందుకే తీసుకొస్తానండి. ఇంకా మనం చూసుకుంటే కనుక ఇంకా కొంచెం చూసుకుంటే ఇక్కడ జిఎస్టీ అమలుకు సంబంధించి కూడా జిఎస్టీ పైన క్వశ్చన్స్ అయితే ర్యాపిడ్గా అడుగుతున్నారు. మూడు రోజుల నుంచి వరుసగా జిఎస్టీ పైన క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. అండ్ అదేవిధంగా చెస్ గురించి ఇంకా చూసుకుంటే ఎన్ఈపి ఓబీపీ ఎస్ఎస్సికి సంబంధించి కూడా క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. సహజ సా సామర్థ్యాలకు సంబంధించి కూడా ఒక బిట్ వచ్చిందంట. పేపర్ పేపర్ అనేది మరీ ఈజీగా అయితే రాలేదు, not very easy, so మోడరేట్గా వచ్చిందని చెప్పారు. సో మరి ఆప్షన్స్ సెలెక్షన్ కూడా మంచిగానే అయింది. సో టెక్నికల్గా ఎలాంటి ఇష్యూస్ లేవని అభ్యర్థులు అయితే చెప్పడమే జరిగింది. సో దాని ప్రకారం అయితే అంతా బాగా నడిచినట్టయితే తెలుస్తుంది. సో ఇది గైస్ అప్డేట్ అయితే క్వశ్చన్స్ సంబంధించి. ఇంకా మిగతా క్వశ్చన్స్ వచ్చిన తర్వాత మేము ముందుకైతే తీసుకొస్తాను మరొక వీడియో. వీడియోకి నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.